హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు నరసరావుపేటలో పల్నాడు బస్ స్టాండ్లో ఉన్నాను. పల్నాడు బస్ స్టాండ్లో ఉన్నటువంటి ఇక్కడ చూస్తున్నారు కదా, వేద హాస్పిటల్. ఇది వేద హాస్పిటల్. ప్రక్కనే విజేత రెస్టారెంట్ విలాసవంతంగా ఉంది. అక్కడ చూడబోతే అనన్య హాస్పిటల్, జీబీఆర్ హాస్పిటల్. ఇటు వచ్చేసరికి దాని ఎదురు కాసు సెంటర్లో మరి ఈ విధంగా ఉంది. చూస్తున్నారు కదా, బారుల్లో జరిగేటువంటి పరిస్థితులు, మందు తాగిన తర్వాత జరిగేటువంటి పరిణామాలు, మరి గొడవలన్నింటికీ సమస్యలన్నింటికీ ఆరోగ్యం మరి డబ్బు ఎంత వృధా అవుతుందో, ఎన్నో సమస్యలను తెచ్చిపెడుతున్నటువంటి ఆల్కహాల్ దాన్ని మనం నిరోధించాలనుకునే ప్రభుత్వాలు రావాలని కోరుకుందాం.